Hi, hello, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం కలాకండ్ రెసిపీతో వచ్చేసానండి. ఈ కలాకండ్ దేంతో చేశానంటే, మనం ఇప్పుడు ఎప్పుడన్నా పాలు కాల్చుకున్నప్పుడు అవి విరిగిపోతూ ఉంటాయి కదా, సో వాటిని పడేయకుండా దాంతో ఇలా కలాకండ్ చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. సో చూడండి, రవ్వలు రవ్వలు వచ్చేసి ఎంత బాగుందో టేస్టీగా. సో ఇలాంటి టేస్టీ కలాకండ్ పాలు విరిగినప్పుడు ఎలా చేసుకోవాలి అనేది చూద్దాము. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. చేయడం కూడా చాలా సింపుల్ ప్రాసెస్. స్టార్ట్ చేద్దాం పదండి. సో చూడండి, నేను ఇక్కడ స్టవ్ మీద పాలు పెడితే ఇలా విరిగిపోయాయి అనమాట. సో దీన్ని వేస్ట్గా పడేయకుండా ఇప్పుడు దీంతో మనం ఈ కలాకండ్ స్వీట్ చేసేసుకుందాము. సో ముందుగా ఫస్ట్ ఇందులోని నీళ్ళన్నీ సపరేట్ చేసేయాలి. సో అందుకని ఒక గిన్నెలో ఒక క్లాత్ పెట్టేసి ఇలా అదంతా వేసేసి ఇలా కొంచెం స్క్వీజ్ చేయండి, వాటర్ అంతా వెళ్ళిపోయేటట్టు. సో ఇలా బట్టలో క్లాత్లో పెట్టేసి ఇలా బాగా ప్రెస్ చేస్తే వచ్చేస్తుంది మనకి, ఇలా కోవాలాగా వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఒక కప్లోకి తీసుకొని మంచినీటితో ఒకసారి బాగా వాష్ చేసుకుందాము. వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం, నీళ్ళు వంపేసి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి ఇందాక మనము వాటర్తో వాష్ చేసుకునే కోవా లాంటిది మిల్క్ ప్రోడక్ట్ ఉంటుంది కదా, అది వేసేసి మీకు తగినంత స్వీట్నెస్కి తగినంత బెల్లం వేసుకోండి. కావాలంటే షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఈ బెల్లం అంతా కరిగి దగ్గర పడేంత వరకు మనము ఉడికించుకోవాలన్నమాట. మధ్య మధ్యలో ఆ పాల మిశ్రమంని ఇలా కొంచెం ప్రెస్ చేస్తూ ఉంటే మనకు బాగా స్వీట్నెస్ అనేది బాగా పట్టుకుంటుంది. అండ్ ఇలా మధ్య మధ్యలో అడుగంటకుండా మిక్స్ చేస్తూ ఉండండి. సో చూడండి, కొంచెం లైట్గా కన్సిస్టెన్సీ తగ్గింది, కొంచెం దగ్గర పడుతుంది, ఇంకొంచెం దగ్గర పడాలి. నేను ఇక్కడ కొంచెం క్వాంటిటీతోనే చూపిస్తున్నాను. సో మీరు ఎక్కువ క్వాంటిటీ కూడా సేమ్ ప్రాసెస్తో స్టార్ట్ చేయండి. సో చూడండి, మనకి కలాకండ్ రెడీ అయిపోయింది, దగ్గర పడిపోయింది. ఇప్పుడు ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. Tasty tasty and yummy kalakand ready అయిపోయింది. సో పాలు విరిగినప్పుడు ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder.